Hi, welcome to Filmibeat Telugu. నా పేరు కిరణ్. Bigg Boss 2 highlights చూసుకున్నట్లయితే మనకి సీజన్ 2 జరుగుతున్న విషయం తెలిసిందే. And at the same time మనం ఆల్రెడీ ట్యూస్డే ఇచ్చిన టాస్క్ ఏదైతే ఉందో hostel, BB hostel, Bigg Boss hostel గా కన్వర్ట్ చేసిన టాస్క్, లగ్జరీ బడ్జెట్ టాస్క్ కోసం జరుగుతుంది ఏదైతే ఉందో అది నిన్న వెడ్నెస్డే కూడా కొనసాగింపు జరిగింది. And at the same time నిన్న చూసుకున్నట్లయితే మొత్తం ఫ్రేమ్ అంతా కూడా Samrat అండ్ తేజస్వితో నిండిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మాక్సిమం వాళ్ళు అంటే లైక్ వాళ్ళు inner feeling or otherwise task కోసమే చేస్తున్నారా అనేది మనకైతే కన్ఫర్మ్గా తెలియలేదు. And at the same time మనం చూసుకున్నట్లయితే ప్రతిసారి కూడా ఏంటంటే వాళ్ళే ఎక్కువగా ఆన్ స్క్రీన్ ప్రెజెన్స్ అవుతూ వస్తున్నారు. అంటే లైక్ ఇప్పుడు సెక్యూరిటీ గార్డ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆపుతున్నా ఆర్ అదర్వైజ్ వార్డెన్స్ ఆపుతున్నా కూడా తేజస్వి Samrat మాత్రం ఏదో ఒక విధంగా ఏదో ఒక మూల కలుసుకోవడానికి వాళ్ళు చాలా వరకు చూస్తున్నారు, యాంగ్జైటీగా ఉన్నారు, ఎగ్జైట్ అవుతున్నారు అన్న విషయం అర్థమవుతుంది. And at the same time వేరే విధంగా చూసుకున్నట్లయితే కనుక అమిత్ అండ్ భానుశ్రీ కూడా చాలా వరకు పర్ఫామ్ బాగానే చేస్తున్నారు. And at the same time Amit కూడా నేను గూండాయిజం, రౌడీయిజం మానేస్తాను, నువ్వు నాకు I love you చెప్తే అని చెప్పేసి, సో అది కూడా ఒక ఫన్నీ వేలో వెళ్ళిపోతుంది. అండ్ ఇంకొక పక్క తనిష్ అండ్ నందిని వీళ్ళిద్దరి మధ్య అసలు కనిపించట్లేదు. లైక్ ఎలా అంటే వీళ్ళిద్దరూ టాస్క్లో పార్టిసిపేట్ చేయట్లేదు అన్న ఉద్దేశంలో ఉంది. ఎందుకంటే తనీష్ వచ్చి ఎక్కువగా దీప్తి సునైనాతో స్పెండ్ చేయడం కనిపిస్తూ ఉంది మనకి. లైక్ దీప్తి సునైనా ఏంటంటే సమ్ పొసెసివ్గా ఫీల్ అవుతున్నట్టు, నువ్వు నందినితో ఉంటున్నావు అని. సో బట్ అది టాస్క్ కాబట్టి, బట్ వాళ్ళిద్దరూ బ్రదర్ అండ్ సిస్టర్స్ అని అనుకున్నారు. సో వాళ్ళ మధ్యలో ఏం జరుగుతుంది అనేది ఇంకా మనకేమీ తెలీదు. ఆ మధ్యలో Samrat కూడా తనీష్ దగ్గరకు వచ్చి నువ్వు కొంచెం కొంచెం సేపు దీప్తి సునైనాతో కొంచెం స్పెండ్ చేయి, టైం స్పెండ్ చేయి, తనతో మాట్లాడు, తన ప్రాబ్లం ఏంటో తెలుసుకో అని తను కూడా చిన్న అడ్వైజ్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇంకొక పక్క దీప్తి సునైనా అండ్ రోల్ రైడా, అప్పుడప్పుడు రోల్ రైడా అన్న కొద్దో గొప్ప మనకి చూసుకున్నట్లయితే కవితలు లేకపోతే సాంగ్స్ అవి పాడుతూ వస్తున్నాడు. బట్ దీప్తి సునైనా దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు. తనీష్ అండ్ నందిని జోడీలో చూసుకున్నట్లయితే నందిని కూడా అదే కంప్లైంట్ చేసింది, అందరూ చాలా బాగా పార్టిసిపేట్ చేస్తున్నారు, ఈవెన్ కౌశల్ గారు and at the same time TV9 anchor Deepti కూడా, వాళ్ళిద్దరూ కూడా ఏదో ఒక విధంగా ఏదో ఒక చిన్న స్కిట్ రాసుకొని లేకపోతే చిన్న ప్రోమో ప్రకారం వాళ్ళంతట వాళ్ళు ఏదో కథ అల్లుకొని వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళు టాస్క్ని ముందుకు తీసుకెళ్తున్నారు. బట్ మన మధ్యలో అది లేదు అని చెప్పి తను బాధపడడం జరిగింది. TV9 anchor Deepti వచ్చి ఈమెకి సపోర్ట్ ఇస్తూ తనీష్ అలా కాదు, టాస్క్ వర్కే కదా, సో అది ఆలోచించు అని చెప్పి చెప్పడం జరిగింది. సో చూసుకున్నట్లయితే మనకి ఓవరాల్గా టాస్క్ అయితే చాలా బాగా బ్రహ్మాండంగా జరుగుతుంది. అండ్ Geetha Madhuri అండ్ babu gogineni గారు, శ్యామల అండ్ గణేష్ వీళ్ళ నలుగురికి కూడా వీళ్ళు మొత్తం సరదా తీరుస్తున్నారని చెప్పుకోవచ్చు. అండ్ ఇంకొక పక్కన చూసుకున్నట్లయితే మళ్ళీ బిగ్ బాస్ లోపలికి పిలిచి గార్డెన్ ఏరియాలో వెళ్లకుండా చూడండి, కర్ఫ్యూ విధించామని చెప్పేసి చెప్పడం. సో ఆ కర్ఫ్యూ టైంలో మీరు బయటకు వెళ్ళొచ్చు, బట్ ఏంటంటే వీళ్ళకి తెలియకుండా వీళ్ళ కళ్ళు కప్పి వార్డెన్స్ కానీ సెక్యూరిటీ గార్డ్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరికి కనిపించకుండా వాళ్ళ కళ్ళు కప్పి మీరు వెళ్ళాలి అని చెప్పేసి బిగ్ బాస్ చెప్పడంతో 1 by 1 జోడీస్ కూడా వెళ్ళడానికి చాలా వరకు ట్రై చేసి వీళ్ళు కూడా చాలా వరకు ఆపారు. గేట్స్ దగ్గర ఆ డోర్స్ ఏవైతే ఉన్నాయో గ్లాస్ డోర్స్, అక్కడే పాపం వీళ్ళు నైట్ అంతా పడుకున్నారు. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ చూసుకున్నట్లయితే కనుక మనకి మళ్ళీ తేజస్వి అండ్ Samrat ఫుటేజ్ అయితే మనకి చూపించడం జరిగింది. సో టాస్క్ స్టార్ట్ అయిపోయింది అని చెప్పేసి అనుకోవడం and blah blah blah. And last లో చూసుకున్నట్లయితే మనకి బిగ్ బాస్ ఇంకొక టాస్క్ కూడా ఇవ్వడం జరిగింది లగ్జరీ బడ్జెట్ టాస్క్ లోనే. లైక్ ఏంటంటే యాక్టివిటీ ఏరియాలో ఉంటారు, యాక్టివిటీ ఏరియాలో మీరు ఏంటంటే వెళ్ళొచ్చు, బట్ ఒక వైట్ లైన్ అనేది, వైట్ ఫెన్సింగ్ అనేది ఉంది. ఆ ఫెన్సింగ్ దాటితే సెక్యూరిటీ గార్డ్స్ కానీ వార్డెన్స్ కానీ వాళ్ళని పట్టుకోవడానికి లేదు అని చెప్పేసి చెప్పారు. సో అంతమంది 10 మెంబర్స్ ఉన్నారు, 5 పేర్స్గా ఉన్నారు. సో వాళ్ళందరినీ వీళ్ళ నలుగురు కంట్రోల్ చేయడం అంటే కొంచెం కష్టంతో కూడుకున్న విషయమే. And at the same time ఎవరిని నొప్పించకూడదు, ఎవరిని హర్ట్ చేయకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు అనుకున్నప్పుడు సో కంపల్సరీ అవుతుంది. And at the same time వాళ్ళు కూడా చాలా స్పోర్టివ్గానే తీసుకున్నట్టు కనిపిస్తుంది. ఆ సెక్యూరిటీ గార్డ్స్ కానీ వార్డెన్స్గా పాత్రలు పోషిస్తున్న వారు కానీ స్పోర్టివ్గానే తీసుకున్నట్టు కనిపిస్తుంది. అండ్ ఒకసారి మధ్యలో గణేష్ కూడా ఏదో సమ్ లెటర్ రాశాడు, అది కూడా బిగ్ బాస్కి రాయడం. అండ్ babu gogineni గారు వచ్చి బిగ్ బాస్ మేలన్న విషయం నీకు తెలుసా లేదా అని చెప్పి జోక్ వేయడం. సో మంచి హెల్దీ ఎన్విరాన్మెంట్లోనే ఆ టాస్క్ అయితే జరుగుతుంది, లగ్జరీ బడ్జెట్ టాస్క్. చూసుకున్నట్లయితే నిన్న ఫస్ట్ పేర్ అయితే యాక్టివిటీ ఏరియాలోకి ఎంటర్ అయింది. ఆ ఫస్ట్ పేర్ ఎవరో కాదు, తేజస్వి అండ్ Samrat. సో వాళ్ళిద్దరూ కూడా ఏంటంటే రెట్రో స్టైల్లో, లైక్ ఒక 90s ఆ టైంలో ఉండే హీరో హీరోయిన్స్ స్టైల్లో వాళ్ళిద్దరూ వేషాలు వేసుకోవడం లేకపోతే రెడీ అవ్వడం జరిగింది. అండ్ వీళ్ళిద్దరూ సాంగ్ కూడా ఏంటంటే అలాగే పాడుకున్నారు, లైక్ ఓల్డ్ సాంగే వాళ్ళకి డెడికేట్ చేయడం జరిగింది. And at the same time ఆ సాంగ్కి వీళ్ళిద్దరూ డ్యాన్స్ వేయడం అండ్ వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడంలో కూడా ఏంటంటే సమ్ పర్సనల్ థింగ్స్ కూడా, అంటే లైక్ ఏంటంటే నాకు తెలిసిన వాళ్ళు నా ఫ్రెండ్స్ అందరినీ కూడా నేను నీకు పరిచయం చేస్తాను, నీ ప్రపంచాన్ని నాకు పరిచయం చేయని చెప్పేసి అనుకోవడం. వాళ్ళిద్దరు కూడా అమ్మాడి గుమ్మాడి అని చెప్పేసి లైక్ మహానటి మూవీలో అమ్మాడి అని చెప్పి పిలుస్తారు కాబట్టి సో ఆ ఉద్దేశంతో అలా అలా పిలిచినట్టుగా అనిపించింది. సో ఇలా ఇప్పటి వరకు అయితే ఈ టాస్క్ అయితే ఇలా హెల్దీ ఎన్విరాన్మెంట్లోనే జరుగుతుంది. సో వీళ్ళిద్దరూ ఏంటంటే నిన్న బర్త్డే జరిగింది కూడా, ఎవరిది, తేజస్విది బర్త్డే కూడా జరిగింది. సో బర్త్డేకి స్పెషల్గా నేను విషెస్ చెప్తున్నానని చెప్పేసి Samrat చెప్పడం జరిగింది. సో ఆ బర్త్డే స్పెషల్లోనే తను ఏంటంటే మొత్తం అన్ని కోపాలన్నీ నేను వదిలేస్తాను, మొత్తం హౌస్లో వాళ్ళందరితోటి మంచిగా మాట్లాడతాను, తను సమ్ ఏదో రిజల్యూషన్ తీసుకున్నట్టుగా అనిపిస్తుంది. బట్ అది ఎంతవరకు నిజం అంటే లైక్ ఎలా అంటే ఇప్పుడు వరకు వాళ్ళు ఆ అమ్మాయి గొడవ పడుతూ వస్తుంది, అది నేను వదిలేస్తాను అని చెప్పి చెప్పడం. And at the same time చూసుకున్నట్లయితే Samrat కి నేను ఇష్టపడుతున్నాను అని ఓపెన్గా చెప్దాం అనేసి అనుకుంటున్నాను, ఈవినింగ్ చెప్పేస్తాను అన్న ఉద్దేశంలో అయితే తను చెప్పింది. అది ఎంతవరకు నిజం, అది టాస్క్ కోసమే జరుగుతుందో ఆర్ అదర్వైజ్ వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ అనేది తెలియాలంటే మనం కొంచెం సేపు వేచి చూడాల్సిందే. ఇవండి నిన్నటి episode Bigg Boss season 2 highlights. Next episode కోసం వెయిట్ చేస్తూ ఉండండి. అంతవరకు వాచ్ చేయండి Filmibeat Telugu.